తమ్ముడు, బ్రదర్ బ్రదర్ కొంచెం సహకరించు ప్లీజ్.
చెప్పన్నా, చెప్పండి అన్నా, చెప్పండి, చెప్పండి, చెప్పండి అన్నా.
కొంచెం సహకరించు, కొంచెం సహకరించు.
ఎందుకు జీవి అడ్డం పెడతావు?
నారాయణ కానీ నీకు నీలాంటి వాళ్ళు ఉంటే చాలు అడిగి దేశం నాశనం అవ్వాల్సిన అవసరం లేదు.
ఉమ్, మరి వాడు లోపలికి వెళ్తా అంటే ఏం చేస్తున్నారు నా సెక్యూరిటీ వల్ల?
హలో, ఆడే ఉన్నాను నేను, ఉన్న పైన ఉన్నాను, పైకి ఎక్కున్నా. ఆడ కింద దింపేటప్పుడు తీ- తీస్తాను. ఎక్కుతున్నారు వాళ్ళు, పైకి ఎక్కుతున్నారు ఇటు సైడ్ నుంచి వాళ్ళు.
<laughs>
Sir sir ఒక్క నిమిషం సార్, వాడు వాడు దొంగ ఉన్నాడు సార్ వెనకాల పట్టుకుని.
ఏ ఏ ఊరు నీది?
సార్
ఏ ఊరు?
ఏ, ఎందుకు ఎక్కినావురా పైకి?
ఆదిలాబాద్ జిల్లా సార్.
అదే ఎందుకు ఎక్కినావు పైకి?
ఎందుకు ఎక్కినావు పైకి?
పైగా సార్ నన్ను చంపేస్తారు చంపేస్తారంటే ఆడ ఒక మేడం చెప్పింది.
ఆ. ఎవరు చంపేస్తున్నారు? అది ఎవరు ఎవ- ఎవ- ఎవరు మేడము?
ఎవరో తెలియదు, ఓ ఏ మేడం తెలియదు.
ఆ? ఆ, నువ్వు ఎందుకు ఎక్కావు పైకి? ఆడ దే- దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదా, తప్పు కదా.
నన్ను చంపేస్తారని తప్పే సార్, తప్పే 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 సార్, తప్పే.
ఆ, తప్పు కదా అట్లా. ఆ? మరి ఎందుకు ఎక్కావు అట్లా? అట్లా తప్పు కదా, అట్లా అట్లా ఎక్కకూడదు కదా.
అవును, ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట. ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట.
ఆ?
ఫుల్గా సార్, ఒక నైన్టీ మంది అడిగిన ఫుల్గా
కాదురా, తప్పు కదా అట్లా,
నైంటీ మంది అడిగినావా?
అంతే.
దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదరా.
తప్పే అని చెప్పింది సార్, తప్పే
ఆ, త- తప్పా కదా? ఆ? ఇప్పుడు తప్పు ఒప్పుకున్నట్టే కదా, తప్పు ఒప్పుకున్నట్టే.
సార్.
అట్లా ఎక్కడం కరెక్ట్ కాదు కదా.
ఏ
కాదురా, అరే తప్పు ఒప్పుకోవడం కదా, తప్పే కదా.
తప్పే సార్.
దిగనన్నావంట. ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట.
ఫుల్గా సార్, ఒక నైన్టీ మంది అడిగిన ఫుల్గా
నైంటీ మంది అడిగినావా?
కాదురా, తప్పు కదా అట్లా, దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదరా.
అంతే. తప్పే అని చెప్పి సార్, తప్పే
ఆ, త- తప్పా కదా? ఆ? ఇప్పుడు తప్పు ఒప్పుకున్నట్టే కదా, తప్పు ఒప్పుకున్నట్టే.
సార్.
అటు ఎక్కడం కరెక్ట్ కాదు కదా.
ఏ
కాదురా, అరే అటు తప్పు ఒప్పుకోవడం కదా, తప్పే కదా.
తప్పే సార్.
స్టార్ట్ చేయి.
గురు, ఎందుకు తీయాలి గురు?
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ.